Hello guys, మీరు చూస్తున్నారు Jai Telugu vlogs YouTube channel. Guys guys ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఇది నేను ఈ మధ్యన రీసెంట్గా కువైట్ నుంచి దుబాయ్, దుబాయ్ నుంచి హైదరాబాద్ శంషాబాద్ వచ్చానమాట. ఇది వచ్చేసి కువైట్ దుబాయ్ డ్యూటీ ఫ్రీ అనమాట. చూడండి guys, Dubai airport terminal three లోపల చాలా బాగుంది గైస్. చూడండి, మొత్తం అసలు కళ్ళు సరిపోవు అనమాట, అంత లైటింగ్తో ఏ టైంలో ఆ టైం అసలు చాలా బాగుందన్నమాట. వీడియో అలా కొనసాగుతుంది, చూస్తూ ఉన్నాను గైస్. మొత్తం షాప్స్, షాపింగ్ అన్నీ ఉన్నాయన్నమాట. నేను వచ్చేసి కువైట్ ఫ్లైట్ దిగి, కువైట్ నుంచి దుబాయ్ ఫ్లైట్ దిగి అక్కడి నుంచి అది వెళ్ళడానికి కొంచెం మధ్యలో one hour one and half hour time ఉందన్నమాట. ఈ టైంలో నేను డ్యూటీ ఫ్రీ తిరిగాను అనమాట. చూడండి గైస్, అంటే నేను యాక్చువల్లీ జర్కిన్ తీసుకుందామని తిరిగాను అనమాట, కానీ దొరకలేదు. చూశాను చాలాసేపు, దొరకలేదన్నమాట. ఇంక అందుకని నేను బ్యాక్ రిటర్న్ అయిపోయి ఇంక అంతా ఈ షాపింగ్ అంతా నేను చూస్తున్నాను అనమాట, కవర్ చేశాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.